హలో అందరికీ, welcome to our channel. నా ఫేవరెట్ బిర్యానీ అంటే మటన్ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టము. కానీ నేను బయట మటన్ కన్నా ఇంట్లో ఉన్న మటన్ బిర్యానీ అంటేనే నాకు చాలా ఇష్టం అండి. ఇది ఎలా చేయాలో చూద్దాము. నేను కొద్దిగా క్వాంటిటీతోనే చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి, గుప్పెడు కొత్తిమీర, అలానే కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చెక్క, లవంగం, ఒక ఇలాచి వేశాను. ఎందుకంటే నేను ఇద్దరికి అయ్యేంతే చేస్తున్నాను కాబట్టి నేను కావాల్సిన ఐటమ్స్ అన్ని ప్లేట్లో రెడీగా పెట్టేసుకున్నాను. నేను చేస్తున్న కుక్కర్ ఏంటి ఎలా ఉంది అనుకుంటున్నారా? నేను ఇందులోనే ఆల్రెడీ నేను మటన్ పీసెస్ అన్నీ బాయిల్ చేసేసుకొని, అంటే ఉడికి చేసేసుకొని పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇంకా అదే కుక్కర్లోనే నేను బిర్యానీ అయితే చేసుకుంటున్నాను. ఇందులోకి ఆయిల్, నెయ్యి వేసిన తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ వేసేసుకోవాలి. బిర్యానీ అంటేనే ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి నేను చెప్పలేదు, ఈ మటన్ బిర్యానీలోకి నేనైతే గోంగూర వేసుకున్నాను. కొద్దిగా గోంగూర వేసుకున్నాను, ఎందుకంటే పుల్లగా ఉంటుందని. అలానే మెంతాకు, పుదీనా వేసేసి బాగా వేపేసుకున్న తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. అలానే టమోటా కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. చిన్న కప్ పెరుగు కూడా వేసేసుకొని వేపేసుకున్న తర్వాత మీకు ముందుగానే చెప్పాను కదా, నేనైతే మటన్ అయితే ఉడికిచ్చేసుకొని సూప్తో సహా తీసుకున్నాను. నాకైతే ఒక గ్లాస్ సూప్ వచ్చింది. సూప్ మొత్తం గ్లాస్లో తీసి పెట్టేసిన తర్వాత ఉన్న పీసులు అన్నీ నేను కుక్కర్లోకి వేసేసాను. ఎందుకంటే మనం మసాలా వేసాం కాబట్టి ఇప్పుడు పీసెస్ వేస్తే బాగా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది పీస్కి అంటుకుంటుంది. కొద్దిసేపు ఇవి బాగా ఉడికించుకున్న తర్వాత ఈ గోంగూర బిర్యానీలోకి సాల్ట్ అనేది కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. ముందుగానే సాల్ట్ అన్నీ కరెక్ట్గా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా సూప్ అంతా ఒక గ్లాస్ వేసుకున్నాను కదా, ఆ గ్లాస్ అయితే వేసేసుకున్నాను. నేను తీసుకున్న ఒక గ్లాస్ బియ్యంకి ఒక గ్లాస్ సూప్ వేసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకున్నాను. నానబెట్టుకున్న బియ్యం ఒక గ్లాస్ ఉంది, అవి వేసేసుకొని ఇందులోకి లాస్ట్లో ధనియా పౌడర్ అలానే గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ముందుగా చెప్పినట్టు నేను టేస్ట్ చేస్తే కొద్దిగా సాల్ట్ అయితే తక్కువ అనిపించింది, అందుకు మరీ సాల్ట్ వేసేసుకొని కొద్దిగా కారం పొడి కూడా వేసాను. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే బిర్యానీ అనేది టేస్ట్గా వస్తుంది. నేనైతే విజిల్స్ పెట్టేశాను, టూ విజిల్స్ అయితే సరిపోతుంది, ఎందుకంటే నేను పీసెస్ అయితే ఆల్రెడీ ఉడికిచ్చేసుకున్నాను కాబట్టి. నా రైస్ అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.